మనం శతక ప్రక్రియ యొక్క ప్రధానమైనటువంటి లక్షణాలను తెలుసుకున్నాం. ఇక పాఠంలోకి మనం ప్రవేశిద్దాం. పాఠంలో మొట్టమొదటి పద్యం మారద వెంకయ్య గారు చే రచించబడినటువంటి భాస్కర శతకం నుంచి ఈ పద్యాన్ని గ్రహించారు. ఈ పద్యాన్ని ఒకసారి మనం శ్రద్ధగా విందాం. పలుచని నీచ మానవుడు పాటి తలంపక నిష్ఠురోక్తులన్ పలుకుచునుండుగాని మతి భాసురుడైన గుణప్రపూర్ణుడ పలుకుల బల్కబోవడు నిబద్దిగా ఎట్లన వెల్తికుండతా తొలకుచునుండుగాని మరి తొల్కునే నిండు ఘటంబు భాస్కరా. చాలా అర్థవంతమైనటువంటి పద్యం. దృష్టాంతంతో మన కళ్ళ ముందు కనిపించేటటువంటి ఒక నిత్య జీవిత విషయంతో కవి తాను చెప్పదలుచుకున్నటువంటి భావాన్ని అద్భుతంగా పద్యంలో నిక్షిప్తం చేశారు. మనం ఒకసారి మళ్ళీ చూద్దాం పద్యాన్ని. భాస్కరా, ఓ భాస్కరా, ఓ సూర్యదేవ, పలుచని నీచ మానవుడు, హీనుడైనటువంటి, నీచుడైనటువంటి, దుష్టుడైనటువంటి మానవుడు మనిషి పాటితలంపక ఏమాత్రం ఔచిత్యం పాటించకుండా ఇది చెయ్యొచ్చా ఇది చెయ్యకూడదా అనేటటువంటి విచక్షణ ఏమాత్రం లేకుండా నిష్ఠురోక్తులన్ పలుకుచునుండుగాని, నిష్ఠురమైనటువంటి వినలేనటువంటి అపశబ్దాలని లేదా తిట్లని, హీనమైనటువంటి భాషని పలుకుచునుండుగాని మాట్లాడుతూ ఉంటాడు. కానీ మతి భాసురుడైన, మతి తెలివితేటలతోటి భాసురుడైనటువంటి ప్రకాశించేటటువంటి గుణప్రపూర్ణుడు, మంచి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి అప్పలుకుల పల్కబోవడు, ఏవైతే నీచుడైనటువంటి మనుషులు పలుకుతారో ఆ మాటల్ని ఈ తెలివి ఉన్నటువంటి వ్యక్తి, తెలివితేటలతో ఉన్నటువంటి వ్యక్తి అలాంటి మాటల్ని నిబద్దిగా పల్కబోవడు, ఖచ్చితంగా సందేహం లేకుండా అలాంటి మాటలను ఇతడు మాట్లాడాడు. ఎట్లా అంటే అది ఎట్లా అంటే వెల్తి కుండ తా తొలకుచునుండు గాని, వెలిగ్గా ఉన్నటువంటి కుండ, మనకు అందరికీ తెలిసిన విషయమే. కుండ సగం నీరుంటే దాన్ని పట్టుకుని వెళ్తూ ఉంటే అందులో నీళ్లు అటు ఇటు తొణుకుతూ ఉంటాయి, నీళ్లు కింద పడుతూ ఉంటాయి. కానీ నిండు కుండని మనం నెత్తిన పెట్టుకొని వెళ్తూ ఉంటే మనతో పాటు ఆ నిండు కుండ కూడా నిశ్చలంగా వస్తూ ఉంటుంది కదా. నిండు కుండ తొణకదు అనేటటువంటి ఒక తెలుగులో సామెత, ఆ సామెతని అర్థవంతంగా కవి ఈ పద్యంలో ప్రయోగించారు. నిండు కుండ ఎలాగైతే తొలకదో అలాగే గుణప్రపూర్ణుడైనటువంటి వ్యక్తి నీచమైనటువంటి మాటల్ని ఎప్పటికీ కూడా మాట్లాడడు. అలానే వెల్తి కుండ తొలుకుతూ ఉన్నట్లుగా నీచుడైనటువంటి వ్యక్తి ఔచిత్యం అనేది ఏమాత్రం పాటించకుండా ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఈ పద్యం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం మాట్లాడేటటువంటి భాష ఎప్పుడూ కూడా మృదువైనదిగా ఉండాలి, ఇతరులని నొప్పించకూడదు మాటలతోటి. కాబట్టి అటువంటి భాషని మనందరం కూడా స్వీకరించి మనందరం ఒక మంచి మాటలనే మాట్లాడుతూ సమాజంలో ఒక మంచిని వ్యాపింపచేయాలి అని చెప్పి ఒక సందేశాన్ని శతకకర్త మనకు అందిస్తూ ఉన్నారు. రెండవ పద్యం ధూర్జటి మహాకవి రచించినటువంటి శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి గ్రహించబడింది. ధూర్జటి మహాకవి కొన్నాళ్ళు రాజాస్థానాల్లో ఉన్నప్పటికీ కూడా తరువాత తర్వాత రాజులు చేసేటటువంటి అనేక అకృత్యాలను చూసి రాజుల్ని నిరసించి శ్రీకాళహస్తీశ్వరుడి పద్మాలను ఆరాధిస్తూ శ్రీకాళహస్తీశ్వర సన్నిధానంలో తన చివరి కాలాన్ని గడిపాడని, ఆ సమయంలో ఈ శ్రీకాళహస్తీశ్వర శతకం రచించారని మనకు తెలుస్తూ ఉంది. ఆ శ్రీకాళహస్తీశ్వర శతకంలో రాజ నిరసనం చేసేటటువంటి సందర్భంలో నుంచి ఈ పద్యం మనకు స్వీకరించడం జరిగింది. ఒకసారి ఈ పద్యాన్ని మనం చూద్దాం. లేవో కానల కందమూల ఫలముల్లేవో గుహల్ తోయముల్లేవో ఏరుల పల్లవాస్తరణముల్లేవో సదా ఆత్మలో లేవో నీవు విరక్తులన్ మునుపజాలింపొంది భూపాలురన్ సేవల్ సేయగబోదురేలకో జనుల్ శ్రీకాళహస్తీశ్వర.
ఓ శ్రీకాళహస్తీశ్వర, శ్రీ కాళహస్తి ఈ మూడు కూడా మూడు జంతువుల యొక్క పేర్లు. శ్రీ అంటే సాలెపురుగని, కాళము అంటే పాము అని, హస్తి అంటే ఏనుగు అని. ఈ మూడు జంతువులకి కూడా మోక్షాన్ని అందించినటువంటి ప్రభువు ఈశ్వరుడు ఆ శ్రీకాళహస్తి అనేటటువంటి క్షేత్రంలో స్థిర నివాసి అయి ఉన్నటువంటి, వెలసి ఉన్నటువంటి ఓ ఈశ్వర, లేవో కానల కందమూల ఫలముల్, కానలలో అడవుల్లో కందమూల ఫలములు లేవో, కందమూలాలు ఫలాలు లేవా? ఉన్నాయి. లేవో అనే ప్రశ్నార్థకానికి ఉన్నాయి అనేటటువంటి ధ్వని అభివ్యక్తమవుతూ ఉంది. లేవా అంటే అక్కడ ఉన్నాయి, అడవుల్లో మనకు కందమూలాలు ఫలాలు దొరుకుతూ ఉన్నాయి. లేవో గుహల్, ఉండటానికి తినడానికి ఎలాగైతే కందమూలాలు ఉన్నాయో అలాగే ఉండటానికి గుహలు ఉన్నాయి. తోయముల్లేవో ఏరులా, దేవుడు తన యొక్క దయాదృష్టి చేత ఈ ప్రకృతినంతా కూడా సస్యశ్యామలంగా సృష్టించాడు. ఆయన సృష్టిలో పారుతున్నటువంటి అనేక సరస్సుల్లో నదుల్లో స్వచ్ఛమైనటువంటి త్రాగునీరు ప్రవహిస్తూ ఉంది. పల్లవాస్తరణముల్లేవో, విశ్రమించడానికి పచ్చిక పరుపులున్నాయట స్వామి సృష్టిలో. సదా ఆత్మలో లేవో నీవు విరక్తులన్ మునుప, సదా ఎల్లప్పుడూ కూడా ఆత్మలో నీవు కూడా ఉన్నావు కదా. ప్రతి ఒక్క జీవి అంతరాత్మ ఆ ప్రభువే అయినప్పుడు ప్రతి జీవి అంతరాత్మలో నీవు కూడా ఉన్నావు. విరక్తులన్, ఈ సంసారం పట్ల విరక్తి చెందినటువంటి సన్యాసుల్ని సైతం ఉద్ధరిస్తూ ఉన్నటువంటి, జాలితో వాళ్ళని ఉద్ధరిస్తూ ఉన్నటువంటి నీవు కూడా ఉన్నావు కదా. మరి ఎందుకయ్యా భూపాలురన్ సేవల్ సేయగబోదురేలకో, భూపాలురన్ సేవల్ సేయగబోదురేలకో జనుల్, ఈ జనాలు ఎందుకు రాజులకి సేవ చేయాలి, రాజుల సేవలు చేద్దాం అని ఎందుకు ఇలా ఆలోచిస్తూ ఉన్నారో, ఓ శ్రీకాళహస్తీశ్వర, ఈ జనాలకి ఓ మంచి సద్బుద్ధిని ప్రసాదించు. హీనమైనటువంటి రాజుల సేవలు చేయకుండా ఒక ఆత్మ గౌరవంతో బ్రతికేలా సద్బుద్ధి నివ్వు స్వామి అని ఈ శ్రీకాళహస్తీశ్వరుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు ధూర్జటి ఈ పద్యంలో. అదేవిధంగా మన పాఠ్యాంశంలోని మూడవ పద్యం, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారిచే రచించబడ్డ కాళికాంబ శతకం నుంచి స్వీకరించబడినటువంటి పద్యం. ఒకసారి పద్యాన్ని మనం చూద్దాం. సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై, సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై యుగ యుగాల పుట్టు వందుచుంద్రు సహజ శక్తి గల్గు సంస్కారులిలలోన కాళికాంబ హంస కాళికాంబ. సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై, సత్యము, శీలము, ధర్మము ఈ మూడింటికి కూడా హాని కలుగుతూ ఉన్నప్పుడు, గ్లాని కలుగుతూ ఉన్నప్పుడు వీటిని తిరిగి మానవులలో పునరుద్ధరించటం కోసం ఈ సత్యాన్ని, నిజాన్ని, శీలము మంచి నడవడికని, ధర్మాన్ని మనుషుల్లో తిరిగి నెలకొల్పడం కోసం యుగ యుగాలలో ప్రతి సందర్భంలోనూ కొంతమంది మహావ్యక్తులు పుట్టువందుచుంద్రు, పుడుతూ ఉన్నారు. ఎవరు వాళ్ళు? సహజ శక్తి గల్గు సంస్కారులిలలోన. ఈ భూమి మీద ఎప్పుడెప్పుడైతే సత్యానికి, ధర్మానికి, శీలానికి హాని కలుగుతూ ఉందో ఆ సందర్భంలో కొంతమంది మహాత్ములు తమంతట తాముగా ఈ జగత్తులో ఉద్భవిస్తూ ఉంటారు, పుడుతూ ఉంటారు. వారి యొక్క మంచి నడవడిక ద్వారా, వారు చేసేటటువంటి మంచి పనుల ద్వారా జనాలలో మళ్ళీ సత్యం పట్ల, మంచి నడవడిక పట్ల, ధర్మం పట్ల అభిరుచిని కలిగిస్తూ జనాలని మంచి మార్గంలో ముందుకు నడుపుతూ ఉంటారు అని ఈ పద్యంలో మనకి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తెలియజేస్తూ ఉన్నారు. ఒక గాంధీ మహాత్ముడు, ఒక గౌతమ బుద్ధుడు, స్వామి వివేకానంద, ఇలాంటి ఎందరెందరో గొప్ప వ్యక్తులు తమ యొక్క సౌశీల్యంతో మనుష్య జాతిని మంచి మార్గం వైపు నడిపించే ప్రయత్నం చేశారు. అలాంటి వాళ్ళు అంతకు ముందు యుగాల్లోనూ పుట్టారు, తర్వాత యుగాల్లోనూ పుడతారు. ఎప్పుడెప్పుడైతే ఈ ధర్మానికి హాని జరుగుతూ ఉంటుందో అప్పుడప్పుడు ఆ స్వయం శక్తి కలిగినటువంటి మహా వ్యక్తులు ఉద్భవిస్తారు అని చెప్పి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఈ పద్యంలో మనకి తెలియజేస్తున్నారు. తరువాత నాలుగో పద్యం వేమన మహాకవి రచించినటువంటి వేమన శతకం నుంచి స్వీకరింపబడ్డటువంటి శతకం. పద్యాన్ని ఒకసారి మనమంతా కూడా శ్రద్ధగా విందాం.
భూమిలోన పుట్టు భూసారమెల్లను, తనువులోన బుట్టు తత్వమెల్లా, శ్రమములోన బుట్టు సర్వము తానేను, విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. విశ్వద విశ్వమంతటికి కూడా, అభిరామ మిత్రుడవైనటువంటి ఓ వేమ విను, విశ్వమంతటికి కూడా మిత్రుడవైనటువంటి ఓ వేమ విను. భూమిలోన బుట్టు భూసారమెల్లను, ఈ భూమిలో ఉండేటటువంటి సారమంతా కూడా ఎక్కడ పుడుతుంది? భూమిలోనే పుడుతుంది. భూమికి శక్తిని అందించేది భూమే కదా. కాబట్టి ఈ భూమిలో ఉండేటటువంటి సారమంతా కూడా భూమి నుంచి జనిస్తూ ఉంది. ఈ తనువులో ఉండేటటువంటి తత్వం అంతా కూడా ఎక్కడ పుడుతుంది? తనువులోనే, మన శరీరంలోనే, మన మనస్సులోనే ఆ తత్వం అనేది పుడుతుంది. మంచి ఆలోచనలు ఇవన్నీ కూడా మన శరీరంలోనే పుడుతూ ఉంటాయి. అలానే శ్రమములోన బుట్టు సర్వము తానేను, శ్రమ వల్లే ఈ ప్రపంచమంతా కూడా ఉద్భవిస్తూ ఉంది. చరాచర ప్రపంచమంతా కూడా ఈ భూమిలో నుంచే ఉద్భవిస్తూ ఉంది. మానవుడికి ఉన్నటువంటి సకల తెలివితేటలు అతని యొక్క శరీరంలోనే ఉద్భవిస్తూ ఉన్నాయి, పుడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ ప్రపంచమంతా కూడా, ఈ ప్రపంచంలో ప్రతి పని కూడా శ్రమ నుంచే పుడుతూ ఉంది. శ్రమ యొక్క వైశిష్ట్యాన్ని కవి ఈ పద్యంలో తెలియజేస్తున్నారు. ఇదే వేమన ఒక మంచి పద్యాన్ని చెప్తారు, శ్రమ ప్రాధాన్యాన్ని తెలియజేస్తూ. మనిషి ఎప్పుడు నిరంతర శ్రామికుడై ఉండాలి, కష్టపడాలి, కష్టపడితేనే తను అనుకున్నది సాధించగలుగుతాడు అని చెప్పి అర్థం వచ్చేటటువంటి ఈ పద్యంలానే కవి ఇంకో పద్యాన్ని కూడా శతకంలో ఉంది. వ్రాత కొద్దిగాని వరమీడు దైవంబు, చేత కొద్దిగాని వ్రాత రాదు, వ్రాత కజుడు కర్త చేతకుతాకర్త విశ్వదాభిరామ వినురవేమ. వ్రాత కొద్ది కానీ మన నుదుటి మీద రాసుంటుంది రాసుంటుంది అంటుంటారు కదా జనాలు. అలా నుదుటి మీద రాసుండేది, ఆ రాసుండే దాన్ని బట్టి మనకి ఏది జరగాలి ఏది జరగకూడదు అని చెప్పి నిర్ణయింపబడుతుంది అని మనం అనుకుంటూ ఉంటాం. ఆ వ్రాతని బ్రహ్మదేవుడు రాస్తారట. కానీ ఆ వ్రాత సరిగా ఉండాలి అంటే నువ్వు సరిగా పనిచేయాలి, నువ్వు సరిగా పనిచేయాలి, నువ్వు కష్టించాలి. నీ రంగంలో నువ్వు కష్టించినట్లయితే నువ్వు ఉన్నత స్థానానికి చేరుకుంటావు. నువ్వు కష్టించకపోతే నిజంగా బ్రహ్మదేవుడు మన నుదుటి మీద రాసినా మనం చేయగలిగేది ఏం లేదు. కాబట్టి ఆ కష్టించడం అనేటటువంటి తత్వం, శ్రమ యొక్క ప్రాధాన్యాన్ని తెలుసుకోవాలి అని చెప్పి మనకి కవి ఈ పద్యంలో ఉపదేశిస్తూ ఉన్నారు.
తరువాత ఉన్నటువంటి పద్యం ఏనుగు లక్ష్మణ కవి గారిచే రచించబడినటువంటి సుభాషిత త్రిశతి అనేటువంటి గ్రంథం నుంచి స్వీకరించారు. ఈ సుభాషిత త్రిశతిలో నుంచి త్రిశతిని సంస్కృతంలో భర్తృహరి అనేటటువంటి మహాకవి రచించినటువంటి సుభాషిత త్రిశతిని ఏనుగు లక్ష్మణ కవి గారు తెలుగులో సుభాషిత రత్నావళి అనే పేరుతో ఆంధ్రీకరించారు. ఆ సుభాషిత రత్నావళిలో నుంచి స్వీకరించబడ్డ పద్యం ఈ పద్యం. ఒకసారి పద్యాన్ని మనం అంతా శ్రద్ధగా విందాం. నీతి ప్రౌఢ విహారులైన నిపుణుల్ నిందింపని మెచ్చని ఖ్యాతిం చెందిన సంపదల్ నిలువని గాఢంబుగా సాగని ఘాతం బప్పుడ పొందని నియతమై గాని యుగాంతంబునన్ నీతి శ్లాఘ్య పదంబు తప్పరు కదా నిత్యంబు ధీరోత్తముల్. నీతి ప్రౌఢ విహారులైన నీతి ధర్మ మార్గాన్ని న్యాయ మార్గాన్ని ఎల్లప్పుడూ అనుసరించేటటువంటి నిపుణులు, నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళు, ఎల్లప్పుడూ న్యాయ మార్గాన్ని అనుసరించేటటువంటి వ్యక్తులు నిందించినా మెచ్చుకున్నా, నిందించినప్పటికీ తిట్టినప్పటికీ మెచ్చుకున్నప్పటికీ ఖ్యాతింజందిన సంపదల్ నిలువని గాఢంబుగా సాగని, గొప్ప గొప్ప సంపదలు, ఖ్యాతించెందిన గొప్ప పేరున్నటువంటి సంపదలు, పెద్ద పెద్ద సంపదలు నిలిచి ఉన్నప్పటికీ, తన దగ్గర ఉన్నప్పటికీ, లేదా గాఢంబుగా సాగని లేకుండా పోయినప్పటికీ, ఏమీ లేకుండా పోయినప్పటికీ, ఘాతంబప్పుడ బొందని, ఘాతం అంటే దెబ్బలు, దెబ్బలు తగిలినప్పటికీ, నియతమై గాని యుగాంతంబునన్, యుగాంతము ప్రళయకాల స్థితి, మరణం అనేది నియతమై కాని అప్పటికప్పుడే నియతంగా వచ్చిన, ఖచ్చితంగా మరణం పొందే సందర్భం వచ్చినప్పటికీ కూడా నీతి శ్లాఘ్య పదంబు తప్పరు కదా. నీతి అనేటటువంటి తాము ఏర్పరచుకున్నటువంటి నియమాన్ని ఉల్లంఘించరు కదా, తప్పరు కదా, దాటరు కదా. ఎవరు? ఎల్లప్పుడూ ధీరోత్తములు, ధీరమైనటువంటి లక్షణం కలిగినటువంటి వారు, గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులు ఎల్లప్పుడూ కూడా, ఎప్పుడూ కూడా వేరొకరు మెచ్చుకున్నా తిట్టినా, వారిద్ద సంపదలు ఉన్నా పోయినా, దెబ్బలు తగిలినా, మరణమే కలుగుతున్నప్పటికీ కూడా మంచి మార్గాన్ని, తాము ఎంచుకున్నటువంటి ధర్మ మార్గాన్ని ధీరులైనటువంటి వారు వదిలిపెట్టరు అని చెప్పి ఏనుగు లక్ష్మణ కవి మనకి ఈ పద్యంలో ఉపదేశిస్తూ ఉన్నారు. మనకు ఉదాహరణ కావాలి అంటే ఎన్ని కష్టాలు ఎదురైనా తాము అనుకున్నటువంటి తాము ఎంచుకున్నటువంటి మార్గాన్ని తప్పకుండా నడిచినటువంటి మహానుభావులు చాలామంది మనకి లోకంలో కనిపిస్తూ ఉంటారు. హరిశ్చంద్రుడు తానిచ్చినటువంటి మాట కోసం సంపదలు కోల్పోయాడు, రాజ్యాన్ని కోల్పోయాడు, భార్యా బిడ్డల్ని కోల్పోయాడు. ఓ చక్రవర్తి స్థానం నుంచి శ్మశాన పాలకుడి స్థానానికి కాటివాడిగా పనిచేశాడు. ఇన్ని జరిగినప్పటికీ కూడా ఆయన తన మార్గాన్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టలేదు. సత్యాన్ని మాట్లాడడం, సత్యాన్ని పాటించడం అనేటటువంటి వ్రతానికి కట్టుబడ్డాడు. కాబట్టే చరిత్రలో యుగయుగాలుగా కీర్తింపబడుతూ ఉన్నాడు. అలా తామెంచుకున్నటువంటి మార్గంలో, ధర్మ మార్గంలో నడిచేటటువంటి వ్యక్తులు ధ్రువమైనటువంటి స్థానాన్ని పొందుతారు. అలాంటి ధీరుల్ని ఈ ప్రపంచం ఎప్పటికీ కూడా మర్చిపోదు అని మనకి కవి పద్యం ద్వారా తెలుపుతూ ఉన్నారు. ఆరవ పద్యం సుభాషిత త్రిశతి నుంచే గ్రహించబడింది. ఏనుగు లక్ష్మణ కవి గారిచే రచించబడ్డ సుభాషిత త్రిశతిలో నుంచి గ్రహించబడింది. పద్యాన్ని ఒకసారి మనం చూద్దాం. తెలివి ఒకింత లేని ఎడ, తెలివి ఒకింత లేని ఎడ తృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసి తినంచు గర్వితమతిన్ విహరించితి తొల్లి. ఇప్పుడు ఉజ్వలమతులైన పండితుల సన్నిధి ఇంచుక బోధశాలినై తెలియని వాడనై మెలగితిన్ గతమయ్యని తాత గర్వమున్. తెలివి ఒకింత లేని ఎడ, తెలివి అనేది కొంచెం కూడా లేనటువంటి రోజుల్లో ఓ మంచి మార్పు చెందినటువంటి వ్యక్తిని పద్యంలో కవి వర్ణిస్తూ ఉన్నారు. ఆయన పూర్వం ఎలా ఉండేవారు? కొంత సత్సాంగత్యం ద్వారా కొన్ని మంచి విషయాలు నేర్చుకున్నాక ఆయన ఎలా తయారయ్యారు అనేటటువంటి మార్పుని కవి పద్యంలో మనకి వర్ణిస్తూ ఉన్నారు. ఓ వ్యక్తి అసలేం తెలియనటువంటి రోజుల్లో, తొల్లి మొదటి రోజుల్లో తెలివి ఒకంత లేని ఎడ, ఏ కొంచెం కూడా తెలివి లేనటువంటి రోజుల్లో ఆయన ఎలా ఉండేవాడట? తృప్తుడై ఉండేవాడు, గర్విష్టిగా ఉండేవాడు. ఆహా, నాకే అన్నీ తెలుసు, నాకు తెలియందేమీ లేదు అనేటటువంటి ఒక గర్వ భావనలో ఉండేవాడు. ఉండి కరిభంగి సర్వమున్ తెలిసి నంచు విహరించితి. కరిభంగి, ఓ ఏనుగు అడవుల్లో ఎలాగైతే అడ్డు అదుపు లేకుండా తిరుగుతూ ఉంటుందో, ఈయన కూడా సమాజంలో నాకన్నీ వచ్చు, నాకన్నీ తెలుసు అనేటటువంటి ఒక గర్వభావంతో ఏమీ తెలియని రోజుల్లో తిరిగేవాడట. కానీ ఇప్పుడు ఈ సమయంలో ఉజ్వలమతులైన పండితుల సన్నిధి, గొప్పవారైనటువంటి ఉజ్వలమతులు, గొప్ప తెలివితేటలు కలిగినటువంటి పండితుల యొక్క సాన్నిధ్యంలో, వారి స్నేహంలో ఇంచుక బోధశాలినై కొంత తెలివిని అలవర్చుకొని, కొంత తెలివిని నేర్చుకొని తెలియని వాడనై మెల్లగితిన్, అసలు ఏమీ తెలియదు అనేటటువంటి విషయాన్ని తెలుసుకొని సక్రమంగా మసులుకోవడం, సక్రమంగా జీవించడం నేర్చుకున్నారట. గతమయ్యే నితాంత గర్వమున్, అంతకు ముందున్నటువంటి నితాంతమైనటువంటి అపారమైనటువంటి గర్వమంతా కూడా గతమయ్యే తొలగిపోయింది. ఏం తెలియని రోజుల్లో ఉండేటటువంటి అజ్ఞానం కొంత మనం నేర్చుకునేటప్పుడు, కొన్ని విషయాల్ని నేర్చుకున్నప్పుడు, సద్గోష్ఠి మంచి స్నేహితుల్ని కలిగి ఉన్నప్పుడు, ఆ విజ్ఞానాన్ని పొందుతూ ఉన్నప్పుడు గతంలో ఉన్నటువంటి అజ్ఞానమంతా కూడా మనకి దూరమై ఆ గర్వపు ఛాయలు కూడా మనకి దూరం అవుతాయి అని చెప్పి ఈ పద్యంలో లక్ష్మణ కవి వర్ణిస్తూ ఉన్నారు.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు పొందండి.